అందరికీ నమస్కారం. Raise your voice by Aravind. నేను మీ గొన్ననంద్ కుమార్. పెబ్బేరు మున్సిపాలిటీలో పారిశుద్ధ ఎక్కిందా అంటే 100% అవుననే చెప్పాలి. పెబ్బేరులో 12 వార్డులు ఉంటే 12 వార్డులు కూడా మొత్తం సమస్యలతో నిండిపోయింది పెబ్బేరు మున్సిపాలిటీ. ఏ వార్డులో చూసినా మురికి కాలువలు, లేకపోతే లైటింగ్ లేకపోవడము, తాగునీరు సమస్య. నిండు వానాకాలంలో కూడా మూడు నాలుగు వార్డుల్లో తాగునీటి సమస్య. ఎక్కడ చూసినా 12 వార్డులలో పూర్తిగా సమస్యలతో నిండిపోయింది. ఒక కమిషనర్ పూర్తిగా ఇక్కడ ఉండలేకపోవడం వల్ల ఇక్కడ సమస్యలు అయితే ఎక్కడికక్కడ నిలిచిపోయాయి.
అనే వ్యక్తి
కాబట్టి దీని మీద కొంచెము చొరవ చూపాలి. ఇక్కడ చూపిస్తున్నాను మీకు పెబ్బేరులో. నేను మాక్సిమం ఈ రోజు మొత్తం పెబ్బేరులో ఉన్నటువంటి సమస్యలు మొత్తం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది రోడ్డు కింది నుంచి ఒక పైప్ లైన్ వేశారు. ఈ పైప్ లైన్ డ్యామేజ్ కావడంతో వాటర్ మొత్తం రోడ్డు మీద నుంచి ఈ విధంగా వస్తున్నాయి. మీకు ఇక్కడనే ఒకటి ఇంకా పైప్ లైన్ కూడా చూపిస్తాను. ఇది తాగే వాటరు, తాగే వాటరు. ఈ పైప్ లైన్ మొత్తం ఇది ఇక్కడ మీకు కనిపిస్తున్నది. ఈ పైప్ లైన్ మొత్తము ఇంటిలోకి వచ్చే వాటర్. ఇక్కడ మీకు ఇక్కడ ఈ పైపు దాని మీదనే ఈ మురికి కాలువ వస్తుంది. ఇక్కడ కొంచెం హోల్ పడినా, ఇక్కడ ఒక హోల్ పడినా మురికి నీళ్ళు మొత్తం ఆ పైప్ లైన్ నుంచి ఇందులోకి వెళ్తాయి. చూడండి ఒకసారి. యాక్చువల్ అయితే మురికి నీళ్ళు దీనిలో నుంచి రావాలి. ఆడ పైప్ లైన్ పోయినందుకు మొత్తం జామ్ అయ్యి ఈ విధంగా రోడ్డు మీద వస్తున్నాయి. ఇది వాటర్ తాగే పైప్ లైన్. ఇది మంచినీళ్ళది కుళాయి, ఇది నల్ల తిప్పేది. ఇది అసలు ఎంత మంచిగా ఉందో చూడండి ఒకసారి. కుళాయి తిప్పేది అసలు ఎంత మంచిగా ఉందో చూడండి ఒకసారి. నెలకోసారి కమిషనర్లను మారిస్తే ఈ విధంగానే ఉంటాయి. వాళ్ళకి సమస్యలు ఏవి పూర్తిగా తెలియదు, చెప్పేవారు కూడా ఉండరు. ఒక్కసారి అసలు దరిద్రంగా పెబ్బేరు మున్సిపాలిటీ మొత్తం ఎక్కడ చూసినా మొత్తం సమస్యలతోనే నిండిపోయింది. ఇది 4వ వార్డు, సంత బజార్ రోడ్డు. ఇరువైపులా రోడ్డుకి ఇరువైపులా మొత్తం చెత్తనే ఉంది. ఒకసారి చూడండి.
సంత బజార్ రోడ్ ఇది. మొత్తం రోడ్డుకి ఇరువైపులా మొత్తం చెత్తనే ఉంది. ఇది మూడో వార్డు, ప్రెస్ కాలనీకి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఇది మొత్తం ఈ విధంగా చెత్తతోటి ఉంది. ఒకసారి చూడండి, ఇది మెయిన్ రోడ్. అక్కడ కనిపిస్తున్నాయి ప్రెస్ కాలనీకి చెందిన ఇండ్లు. మూడో వార్డు. ఇక్కడ మనం చూస్తుంది ఏడో వార్డు, వేణుగోపాల్ స్వామి గుడి వెనుక. ఒకసారి మురికి కాలువ మొత్తం జామ్ అయిపోయింది. అసలు ఇంచు కూడా వాటర్ కదని పరిస్థితి. ఈ విధంగా ఉంది మున్సిపాలిటీ పనితీరు. అసలు ఇంచు వాటర్ అంటే కదని పరిస్థితి ఇక్కడ ఉంది. మొత్తం దోమలతోటి ఇక్కడ కుటుంబాలు అయితే గడుపుతున్నారు. ఒకసారి చూడండి, ఇంత దారుణం, మరి చాలా దారుణంగా ఉంది ఇక్కడ. మొత్తం చూపిస్తాం మీకు. ఏడో వార్డు ఇది. ఇక్కడనే గుడి, వేణుగోపాల స్వామి గుడిది చెన్మిల్ల ఏడో వార్డు. పక్కనే ఇండ్లు ఉన్నాయి. దోమలతోటి వీళ్ళు రాత్రిపూట గడుపుతున్నారని ఇక్కడ ఉన్నటువంటి వారైతే చెప్తున్నారు.
వార్డులలో నెలకొన్న సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక 3 నెలలు అయితే 2 సంవత్సరాల విజయోత్సవాలు కూడా జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎలక్షన్లు మాత్రం పెట్టడానికి సిద్ధంగా లేదు. ఇక్కడ కమిషనర్ ఉన్నటువంటి వాళ్ళు కూడా నెలకొకరు మారుతుండడం వల్ల వారికి కూడా సమస్యలు సరిగా తెలియకపోవడం వల్ల మున్సిపాలిటీలో ఉన్న ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు కాంగ్రెస్ మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలో ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి అయితే పెబ్బేరు మున్సిపాలిటీలో ఏర్పడింది.
నాయకులకు
కావున ఇక్కడ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ నాయకులు మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలపైన దృష్టి పెట్టాలని మేము కోరుకుంటున్నాము.